నిమ్స్ ఆసుపత్రిలో అత్యాధునిక పద్ధతిలో శస్త్రచికిత్సలు చేసేందుకు రోబోటిక్ సర్జరీ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. దాదాపు 35 కోట్ల రూపాయల విలువ చేసే యంత్రాలను సర్కారు అమెరికా నుంచి దిగుమతి చేసింది. ప్రభుత్వ విభాగంలో ఈ తరహా విధానం దేశంలోనే తొలిసారి అంటున్నారు. రోబోటిక్ సర్జరీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఏ ఏ విభాగాల శస్త్రచికిత్సలు చేస్తారనే అంశంపై నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్పతో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
నిమ్స్ ఆసుపత్రిలో అద్భుతం ఆవిష్కృతమైంది. ప్రభుత్వ ఆసుపత్రిలోనే మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా ఇలాంటి ఫెసిలిటీ మరెక్కడా లేదంటే అతిశయోక్తి కాదు. నిమ్స్లో మొట్టమొదటిసారిగా ఏదైతే రోబోటిక్ విధానంలో దాదాపు 4 విభాగాలకు చెందినటువంటి సర్జరీలు ఏర్పాటు చేశారు. ఈ రోజే ఈ యొక్క కొత్త టెక్నిక్కి సంబంధించినటువంటి ఈ సిస్టమ్ని కూడా మంత్రి హరీష్ రావు ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఇది ఏంటి, ఎలా పనిచేస్తుందని తెలియజేసిన ప్రస్తుతం మనతో ఉన్నారు గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాధిపతి, అదేవిధంగా నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్ప గారు. మరి ఇది ఎలా పనిచేస్తుందో ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సో ఇక్కడ మనం ఒక పెద్ద హ్యూజ్ బాక్స్ లాంటివి చూస్తున్నాం, అక్కడ ఆర్మ్స్ చూస్తున్నాం. అసలు ఈ మొత్తం సిస్టమ్ని ఏమంటారు, ఇది ఎంత వర్త్ అయింది?
ఇది దీన్ని డావిన్సీ రోబో XI అని 4th generation robotic అండి. సో ఎంటైర్ సిస్టమ్ దీంట్లో 3-4 పార్ట్స్ ఉంటాయి. దీన్ని కన్సోల్ అంటారు. అంటే సర్జన్ ఇక్కడ కూర్చొని మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు. అలాగే దాన్ని రోబో సిస్టమ్ దానికి 4 ఇవి హ్యాండ్స్ ఉంటాయి, హ్యాండ్స్ అనుకోండి. సో వీటి హ్యాండ్స్లో ఇక్కడ మనం ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి, సో దీని ద్వారా పొట్టులో చిన్న రంధ్రం చేసి, సో 1 2 3 4 4 హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఒక హ్యాండ్లో కెమెరా ఉంటుంది, మిగతా హ్యాండ్లో ఇన్స్ట్రుమెంట్ పెట్టి ఇక్కడ నుంచి కంట్రోల్ చేస్తుంటాం. సో అదే కంట్రోల్ మనం మ్యాగ్నిఫికేషన్ అవుతుంది. దీన్ని చూస్తే ఇక్కడ, సో ఇక్కడ చూస్తే అన్ని ఇక్కడ అంతా లోపల మ్యాగ్నిఫికేషన్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి కంట్రోల్స్ ఉంటాయి, ఈ కాల్లో కానీ కంట్రోల్స్ ఉంటాయి. ఇది కరెంటు తోటి కొంచెం ఇలా నొక్కితే మనము లోపల ఆ టిష్యూస్ని ఎట్లా బ్లీడింగ్ అవ్వకుండా స్టాప్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన టిష్యూస్ని మన బాడీలో జీర్ణకోశం సంబంధించి కానీ, లేకపోతే యూరాలజీ కిడ్నీకి సంబంధించింది కానీ ఏదైనా కానీ దాన్ని కట్ చేయడానికి, కుట్టడానికి కానీ ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో కెమెరా అడ్జస్ట్మెంట్స్ కానీ ఉంటాయి ఇక్కడ. సో కెమెరా అడ్జస్ట్మెంట్ అంటే ఈ కెమెరా అక్కడ ఉండే ఏదైతే కెమెరా మనం టెలిస్కోప్ ఉందో అక్కడ మానిటర్లో చూసుకుంటూ దీన్ని కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. So this is called as an Da Vinci robo XI, అంటే వెరీ అడ్వాన్స్డ్ రోబో ఇది. సో దీనివల్ల ఏంటంటే డిఫికల్ట్ ఆపరేషన్స్, ఎస్పెషల్లీ మన పెల్విస్లో గర్భసంచికి సంబంధించిన కానీ, లేకపోతే ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించిన కానీ, మలద్వారం సంబంధించిన క్యాన్సర్స్ కానీ, అలాంటివన్నీ పెద్ద పెద్ద ఆపరేషన్లు సో అన్నీ చేయొచ్చు అనమాట. సో
సార్ అయితే అక్కడ ఒక 4 ఇవి ఉన్నాయి, మీ చిన్న చిన్న ప్లగ్స్ లాంటివి కనిపిస్తున్నాయి, అవి దేనికి వినియోగిస్తారు? అండ్ డాక్టర్ ఇందులో చూసినప్పుడు వాళ్ళకి ఏం కనిపిస్తుంది?
సో ఇప్పుడు దీంట్లో చూస్తే మనకు అక్కడ ఏదైతే పేషెంట్ పొట్టలో కానీ ఛాతీలో కానీ ఏది ఉందో అదంతా ఇక్కడ మ్యాగ్నిఫైడ్ కానీ 3D view ఉంటుంది. 3D వ్యూలో కనిపిస్తుంది అనమాట. ఈ బటన్స్ అన్నీ దీన్ని అడ్జస్ట్ చేసుకోవటానికి మనం, సో ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవటానికి, పైకి అవటానికి, కింద అవటానికి, ఇటు తిప్పుకోవటానికి, ఇప్పుడు సర్జన్ ఎత్తున్నాడు అనుకో, మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. సో అలాగే కింద హ్యాండిల్స్ వీటితోటి వీటితోటి మనం ఆపరేషన్ చేస్తాం అనమాట. వీటితోటి సో ఈ వీటితోటి మనము ఇట్లా ఫింగర్స్ పెట్టుకొని సో వీటితోటి అడ్జస్ట్ చేసుకుంటూ దీంట్లో చూసుకుంటూ మనం ఆపరేషన్ ఇలా ఇలా చేస్తూ ఉంటాం అనమాట. సో దాంట్లో మ్యాగ్నిఫికేషన్ is so much, అంటే ఏ చిన్న రక్తనాళమైనా దీంట్లో తెలిసిపోతుంది. ఎలాంటి బ్లీడింగ్ అవ్వకోకుండా మనం జాగ్రత్తగా పడాలి. సో బ్లీడింగ్ అవ్వకోకుండా చూసుకుంటుంది అనమాట. సో అంత కంట్రోల్ అంతా ఇక్కడ ఉంటుంది. సో ఇదే కన్సోల్. సో అది ఇంకోటి కన్సోల్, అంటే ఇద్దరు సర్జన్స్ ఆపరేషన్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ పీజీ స్టూడెంట్ ఎవరన్నా పీజీ స్టూడెంట్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. సో దీంట్లో ఏంటంటే సపోజ్ నేను ఎక్కువసేపు మేజర్ ఆపరేషన్ చేసి కొంచెం టైర్డ్ అయినా ఇంకో సర్జన్ టేక్ ఓవర్ చేసుకొని అక్కడ కానీ చేసుకోవచ్చు. సో అలాంటి సర్జరీ చేసుకోవచ్చు అనమాట.
సార్, ఇండియాలో మొత్తం ఇలాంటి ఒక మిషన్స్ ఎన్ని ఉన్నాయి అండ్ ఎక్కడెక్కడ ఉన్నాయి? వీటికి సంబంధించి ప్రభుత్వంలో ఇలాంటివి లేకపోవడానికి కారణం ఏంటి?
మ్యాక్సిమం 2-3 ఉంటాయి ఇలాంటి ఇండియాలో మ్యాక్సిమం. సో ఇది అడ్వాన్స్డ్ రోబో కాబట్టి కాస్ట్ ఎక్కువ. సో కాస్ట్ కానీ ఎక్కువ కాబట్టి ఎవరు కొనరు. మనకేంటంటే నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సార్, అలాగే హానరబుల్ హరీష్ రావు సారు, సో వాళ్ళు ప్రోద్బలంతో, సో వాళ్ళు లేదు నిమ్స్కి మంచి ఎక్విప్మెంట్ కావాలి అని చెప్పి ఇంత costly equipment 32 crores, so which was never dreamt in the history of Nizam Institute of Medical Sciences, అలాంటిది కొనిచ్చారు. సో దీన్ని మనమంతా ట్రైనింగ్ అయ్యి సర్జన్స్ ట్రైనింగ్ తర్వాత ఆపరేషన్స్ చేయాలి.
సార్, అయితే ఇక్కడ మనం మొత్తం 4 ఆర్మ్స్ చూస్తున్నాము. వీటిలో అంటే ఇక్కడ కట్ చేయడానికి కనిపించేలాంటి ఏవి లేవు. అంటే ఎక్కడ బ్లేడ్స్ అరేంజ్ చేస్తారు, దాన్ని ఎలా ప్లేస్ చేయడం జరుగుతుంది?
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇన్స్ట్రుమెంట్ వెళ్తుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్తుంది అనమాట. లాంగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. సో వాటి ద్వారా సీజర్స్ ఉంటాయి, దానికి గ్రాస్పర్స్ అంటే పట్టుకోవటానికి సీజర్స్, స్టేప్లర్ అన్నీ దీని ద్వారా అన్నీ అటాచ్ అవుతాయి అనమాట. ఒకదానికేమో కెమెరా వెళ్తుంది, టెలిస్కోప్, మిగతా వాటికి అన్నిటికీ ఇన్స్ట్రుమెంట్స్ వెళ్తాయి అనమాట. ఇప్పుడు ఓపెన్ సర్జరీ చేసినప్పుడు సిజర్స్ ఎలా ఉంటుందో దీనికి సిజర్స్ ఉంటుంది. కాకపోతే అది లాంగ్ సిజర్స్ ఉంటాయి, ఇవి చిన్న సిజర్స్ ఉంటాయి, ఎందుకంటే మ్యాగ్నిఫికేషన్ ఎక్కువ. సో అలాంటి అన్ని సిస్టమ్స్ ఏ ఇన్స్ట్రుమెంట్ అని దీనికి పెట్టుకోవచ్చు మనం.
సార్, అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఇంత పెద్ద సెటప్ని అరేంజ్ చేసాం. మనం ఎంతమందికి ట్రైనింగ్ ఇవ్వగలుగుతాము అండ్ ఈ ట్రైనింగ్ సెషన్ ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
So we are planning to ఇనిషియల్గా ఒక 20 మందికి ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము. ఆల్రెడీ ఇద్దరు తీసుకున్నారు. సో ఒక 1 వీక్ 10 డేస్ ఒక మనకి డెమో లాగా అంటాం, దాని మీద ట్రై చేస్తాము. తర్వాత స్లోగా దీని మీద ప్రయత్నం చేస్తాము. అలాగే ఒక ప్రొక్టర్ అని ఉంటారు, అంటే మనల్ని గైడ్ చేస్తుంటారు. మీరు మూమెంట్, హ్యాండ్ మూమెంట్స్ ఏదైనా కానీ ఇప్పుడు ఇలా ఆపరేషన్ చేసి కుట్లు వేయటం కాదు. సో హ్యాండ్ మూమెంట్స్ ఇవి ఎక్కువగా ఇలా తిరగాలన్నమాట. ఈ హ్యాండ్ మూమెంట్స్ తోటే ఇలాంటి ఆపరేషన్లు అవుతూ ఉంటాయి. సో ఇవి మీ హ్యాండ్ మూమెంట్స్ కరెక్ట్ ఉన్నా లేదా అని ఒక ప్రొక్టర్ ఉంటారు, ఎప్పుడు వాచ్ చేస్తుంటారు ఇంటర్నెట్లోన. నేను ఈరోజు ఒక గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేస్తున్నానంటే మీరు చేసింది కరెక్టా కాదా అని నాకు చెప్తారు ఇమ్మీడియట్గా. సో అలా కొద్ది రోజుల తర్వాత 6 నెలలు పడుతుంది అందరికీ ట్రైన్ అవ్వటానికి. 6 నెలల తర్వాత దీన్ని లెర్నింగ్ కర్వ్ అంటాం. ఆ లెర్నింగ్ కర్వ్ తర్వాత అందరూ చేయొచ్చు రొటీన్గా.
సార్, అయితే జనరల్ సర్జరీస్తో పోలిస్తే రోబోటిక్ సర్జరీస్ అనేది కొంత కాస్ట్లీ ప్రభుత్వ సెక్టర్లో. అందుకనే మనం చాలా తక్కువగా వీటిని ఇంట్రడ్యూస్ చేస్తుంటాం. మిషనరీస్ కొనుగోలు చేయడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి. అయితే మన నిమ్స్లో మొట్టమొదటిసారిగా దీన్ని అందుబాటులో తీసుకొచ్చాం. దీని ప్రధాన లక్ష్యం ఏంటి అసలు?
ప్రధాన లక్ష్యం అంటే ఒకటి, ఇప్పుడు మనకి నిరుపేద పేషెంట్కి కానీ మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో గవర్నమెంట్ ఉద్దేశం అదే, ఆనరబుల్ సీఎం గారి ఉద్దేశం అదే, ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి ఉద్దేశం అదే. మన పేషెంట్స్కి, పూర్ పేషెంట్స్కి ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నా కానీ వాడాలి అనేది ముఖ్య ఉద్దేశం. సో మాకేంటంటే పేషెంట్కి ఉపయోగాలు చూడాలి. ఇది ఓకే మనం ఇంత డబ్బు ఉంది కొంటున్నాం అని కాదు, కానీ పేషెంట్కి ఉపయోగపడుతుందా లేదా, ఎస్ ఎట్లాంటి ఉపయోగపడుతుంది, ఇలా కడుపు కోసి వారం రోజుల పాటు హాస్పిటల్ బెడ్ మీద ఉంచుదామా లేకపోతే 2 రోజుల్లో డిశ్చార్జ్ చేద్దామా అనేది ముఖ్యం. సో ఇది హోల్స్ పెట్టినందువలన పెయిన్ ఉండదు, అసలు చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ డేనే ఇంటికి వెళ్ళిపోవచ్చు, మేజర్ సర్జరీ అయినా నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళిపోవచ్చు, తక్కువ ఖర్చు. సో ఇప్పుడు 450 సర్జరీలకు ఆల్రెడీ మేము ఎక్విప్మెంట్ తీసుకున్నాం, దీంతో రోబోతోనే వచ్చింది. ఆ 450 సర్జరీలు అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు మనకు ఎలాంటి ఎక్స్పెండిచర్ దీని మీద ఉండదు. ప్లస్ దీని మెయింటెనెన్స్ ఒక 5 ఏళ్ల పాటు కంపెనీ వారంటీ ఇస్తుంది. సో అందువల్ల ప్రస్తుతానికంటూ ఉండదు. ప్లస్ మనం చేసే ఆపరేషన్లన్నీ ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట. సో మనం చేసే ఆపరేషన్లు అన్నీ ఆరోగ్యశ్రీలో ఉన్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీ పేషెంట్కి మనం ఎక్కువ ఏం ఛార్జ్ చేసేది ఉండదు.
సార్, ఇది ఇక్కడ పెట్టారు, వీటి గురించి చెప్పండి
సో ఇవి అన్నీ ఇక్కడ ఫిక్స్ చేస్తామన్నమాట. ఫిక్స్ చేసి దీన్ని ఇదేంటంటే 24 ఇట్లా తిరుగుతూ ఉంటుంది చూడండి, ఎటైనా ఏ లెవెల్ అయినా. ఇప్పుడు మనం ఆపరేషన్ చేస్తే ఇలా చేయగలము, ఇలా కట్ చేయగలము, కానీ ఇదేంటంటే ఇలాగానే జరుగుతుంది. 360 డిగ్రీస్ రొటేషన్ ఉంటుంది దీనికి, ఈ ఇన్స్ట్రుమెంట్కి. సో మొత్తం ఇట్లా రొటేషన్ ఉండి ఎలాగైనా ఆపరేషన్ చేయొచ్చు, మనం తిప్పి తిప్పిగానే ఆపరేషన్ చేయొచ్చు అనమాట. అది
సార్. అయితే మీరు అంటున్నారు దీన్ని జస్ట్ హోల్స్ చేయడం ద్వారా తొందరగా పేషెంట్ డిశ్చార్జ్ అవుతారని. అంటే ఈ టైప్ ఆఫ్ సర్జరీలో అసలు స్టిచ్చెస్ అవసరం ఉండదా?
ఉండదండి. మాక్సిమం ఉంటే ఒక స్టిచ్ అవసరం ఉంటుంది. అది కానీ వద్దనుకుంటే మనం చిన్న ప్లాస్టర్ వేసి కానీ ముగించవచ్చు. సో స్టిచ్ ఉన్నా కానీ ఒక్కటే ఉంటుంది, ఒకే ఒక స్టిచ్ ఉంటుంది. అది కరిగిపోయే స్టిచ్ వేస్తే అది కరిగిపోతుంది, తీయాల్సిన అవసరం లేదు.
అయితే మేజర్గా ఏ పేషెంట్స్కి దీన్ని ఎక్కువగా వినియోగించే అవకాశం ఉందంటారు?
మేజర్ సర్జరీస్ ఇప్పుడు గాల్ బ్లాడర్ ఆపరేషన్కి వాడచ్చు, లివర్ సర్జరీకి వాడచ్చు. ఎక్కువగా అంటే యూరాలజీ, కిడ్నీకి సంబంధించింది, ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించింది, వాటికి ఎక్కువగా వాడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ప్లస్ రెక్టంలో, ఎందుకంటే ఒక సర్జన్ ఇలా ఆపరేషన్ చేయాలంటే రెక్టంలో లోపలికి వెళ్ళాలంటే చెయ్యి వెళ్ళదు, చాలా కష్టం. ఈ పొజిషన్లో మేము ఆపరేషన్ చేస్తుంటాం. సో అందువల్ల Wherever it's not possible to reach that, wherever possible not to go there, అంటే మన చేతికి అందనిది, దూరంగా ఉండేది, లోపల ఉండేది, దానికి robo is the best.
Thank you so much sir. So ఇది ఏదైతే ఈ రోబోటిక్ సర్జరీలను అందుబాటులో తీసుకొచ్చారో, అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సలను సైతం అత్యంత సులభంగా చాలా ఖచ్చితత్వంతో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి లేకుండా పేషెంట్లు కూడా చాలా తొందరగా కోలుకునే విధంగా ఈ యొక్క శస్త్రచికిత్సలు వినియోగపడతాయని చెప్పేసి, అందుకే పేద ప్రజలకు సైతం అత్యంత మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతోనే ప్రభుత్వం ఈ యొక్క మిషనరీని ప్రస్తుతం నిమ్స్ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొచ్చినట్టు డాక్టర్ బీరప్ప చెప్తున్నారు. కెమెరా పర్సన్ అమర్తో రమ్య, ETV news, Hyderabad.